ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో తిరుపతిలో రథసప్తమి వేడుకల గురించి తెలుసుకుందాము. ఈరోజు ఈ వీడియోలో తిరుపతిలో 2025 సంవత్సరంలో ఫిబ్రవరి 4న రథసప్తమి వేడుకలను నిర్వహించనున్నది. సూర్యుడు ఈ రోజున జన్మించాడు కాబట్టి రథసప్తమిని సూర్య జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి సూర్యుణ్ణి ప్రార్థిస్తారు. రథసప్తమి రోజున 7 వాహనాలపై స్వామివారు ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనం ఇస్తారు. ఫిబ్రవరి 4, 2025 మంగళవారం తెల్లవారుజామున 5:30 నుంచి 8 గంటల వరకు సూర్యప్రభ వాహనము, ఉదయము 9 గంటల నుంచి 10 గంటల వరకు చిన్న శేష వాహనము, ఉదయము 11 గంటల నుంచి మధ్యాహ్నము 12 గంటల వరకు గరుడ వాహనము, మధ్యాహ్నము 1 గంట నుంచి 2 గంటల వరకు హనుమంత వాహనము, మధ్యాహ్నము 2 గంటల నుంచి 3 గంటల వరకు చక్ర స్నానం, సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు కల్పవృక్ష వాహనము, సాయంత్రము 6 గంటల నుంచి 7 గంటల వరకు సర్వభూపాల వాహనము, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు చంద్రప్రభ వాహన సేవ నిర్వహించనున్నారు. ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవము, ఉజ్వల్ సేవ, అర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకార సేవలను TTD రద్దు చేసింది.